అందరికీ నమస్కారం. ఈరోజు మార్క్ హాస్పిటల్ వారు ఉచిత గుండె వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు ఇక్కడ మన రాణినగర్లో. అదే దానికి సహాయకంగా niyaz canpetrolbun Niyaz గారు మనతో పాటు ఉన్నారు. అయితే ఇక్కడ ఉచిత గుండె పరీక్షలు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో రాజకీయం వేడెక్కుతా ఉంది. అందులో భాగంగా వైసీపీ నుంచి కూడా ఎన్నో కొన్నేళ్ళ నుంచి కూడా అన్న ఉండడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాజకీయ లబ్ధి కోసం చేస్తారా, లేదంటే ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతోనే చేస్తారా అనే విషయాలు ఉత్కంఠంగా చాలా వరకు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు అన్నగారు మనతో పాటు ఉన్నారు. వారితో మరిన్ని విషయాలు తెలుసుకుందాము. అన్న చెప్పండి, ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితి రాజకీయంగా ఉండే పరిస్థితుల ప్రభావంతో మీరు మీ వైసీపీలో మీ ఉనికి కాపాడుకునే దానికోసమే ఇలాంటి ప్రోగ్రాంలో చేస్తూ ఉండే ప్రజల్లో భావన వస్తూ ఉంది. దాని గురించి మీరేమంటారు?
అలాగేం లేదండి. ఎందుకంటే నేను ఆజాద్ నగర్లో నాకు అన్న ఇట్లా ఆరోగ్యశ్రీ నుంచి ఆపరేషన్లు చేసుకుంటారు చాలామంది, కానీ వాళ్ళకి ప్రాబ్లం ఉండేది గెస్ చేసుకోలేకపోతున్నారు. కాబట్టి మార్క్ హాస్పిటల్ వాళ్ళు మనకి వన్ ఫిఫ్టీ టోకన్స్ ఇచ్చినారండి. ఆ ఏరియాలో మీరు కావాలంటే చూపియండి, మాకు అకామిడేషన్ ఒక్కటి అరేంజ్ చేయండి అన్నారు. కాబట్టి నాకు ఇంట్రెస్ట్ వచ్చింది దాని మీద. ఎందుకంటే మా అన్నగారు కూడా హార్ట్ అటాక్తో చనిపోయినారు. అప్పటి నుంచి నాకు కోరిక ఏమంటే ఎవరికైనా కానీ హార్ట్ ప్రాబ్లం ఉన్నోళ్ళకి కనపడదు, ఏదో ఆయాసం అనుకుంటారు. కాబట్టి నేను ఎక్కడైనా కానీ ఏ వార్డులో కూడా నాకు పిలిచి అన్న ఈడ నాకు కావాలా ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్కి చూడండి అన్న అంటే నేను సహకారం తీసుకుంటాను మార్క్ హాస్పిటల్ వాళ్ళతో. ఏ వార్డులో కూడా స్లమ్ కానీ క్లాస్ ఏరియాలో కానీ ఎక్కడైనా కానీ నాకు అవకాశం వస్తే ఖచ్చితంగా నా సహాయం నేను చేస్తానండి.
అయితే రాజకీయంగా ఎదగాలి, ముందుకు వెళ్ళాలి. అయితే ఈ గతంలో కూడా మీరు వైసీపీలో చురుగ్గా చేసినారు. అయితే కొన్నేళ్ళుగా మధ్యలో ఒక మూడేళ్ళ నుంచి కూడా వైసీపీలో కూడా ఎక్కువ పార్టీ కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొనలేదు. దానికి ముఖ్య కారణం ఏమంటారు?
అంటే ఇప్పుడు ఏముందంటే ఒరిజినల్గా నాది పొలిటికల్ ఫ్యామిలీ అండి. మా father S Fakruddin councillor, vice chairman మరియు ఇన్ఛార్జ్ చైర్మన్ చేసినారండి. అలాగే గ్రంథాలయ సంస్థ చైర్మన్. నేను ఆల్రెడీ పొలిటికల్ ఫ్యామిలీ నుంచి వచ్చినాను. ఇట్లా కార్యక్రమం చేయాలంటే నాకు కోరిక ఏం కాదు, నాకు ఇష్టం కాబట్టి నేను చేస్తున్నానండి. ఇప్పుడు ఈ రాజకీయంగా నేను ఇట్లా చేయడం లేదండి.
అంటే నేను నేను అడిగిన క్వశ్చన్ ఏమంటే సార్, రాజకీయంగా మీరు ఎందుకు సైలెంట్ అయినా రెండు మూడేళ్ళ నుంచి ఇప్పుడే ఎందుకు బయటకు వస్తున్నారనే ఉద్దేశం నాకు.
అంటే నాకు ఇప్పుడు అవకాశం నాకేమి ఎటువంటి పరిస్థితిలో రాలేదు. రాలేకపోతే కూడా ఏమి అని నేను జగనన్న వాక్ చేస్తున్నాడు ప్రజలకి, అందుకే ఇప్పుడు నేను ఇట్లయినా చిన్నగా ఒక ప్రోగ్రామ్ చేయాలనే కోరిక ఉంది కాబట్టి చేస్తున్నా. రాజకీయంగా నేను చేయడం లేదండి ఇది. అందుకే నేను can petrol bunk proprietor అని చెప్పుకుంటున్నా, వైఎస్ఆర్సీపీని చెప్పుకోవడం లేదు.
అయితే మీకు టీడీపీ నుంచి కూడా ఆహ్వానం వస్తూ ఉంది, టీడీపీలోకి రమ్మని చెప్పేసి కొంతమంది చెప్పున్నారని కూడా మాకు తెలిసింది. అంటే దాని గురించి మీరు ఏమంటారు?
నాకు ఇక్కడ బాగుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినది ఆరోగ్యశ్రీ ఆ కార్యక్రమంలో బీద ప్రజల కోసము ఏమైనా హార్ట్ ఆపరేషన్ చేసుకోవాలంటే రెండు లక్షలు లేదంటే మూడు లక్షలు అవుతుంది. వాళ్ళ దగ్గర ఇండ్లు కూడా ఉండదు, వాళ్ళ దగ్గర బంగారం ఉండదు, వాళ్ళకి ఎట్లా పరిస్థితులు ఉంటాయని బాధతో పడతాంటే అందరూ ఆ బాధ చూసుకొని వైఎస్ రాజశేఖర రెడ్డి చేసినారే ప్రతి కులస్తులకి, అది నాకు నచ్చి నేను వైఎస్ఆర్లోనే కొనసాగాలనుకున్నాను. నాకు ఏదో ఒక అవకాశం వస్తుంది కూడా అనుకుంటున్నాను.
సరేనా, ఇప్పుడు భవిష్యత్తులో మీరు ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో ఏ విధంగా మీరు ముందుకు వెళ్తారు, జ వైసీపీ పార్టీని ఏ విధంగా ముందుకు ముందుకు తీసుకునే విధంగా ప్రయత్నం చేస్తారు సార్?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ క్యాడర్ ఇస్తే కూడా ఆ క్యాడర్ నుంచి నేను పార్టీకి చాలా సేవ చేస్తానండి.
చూశారు కదండి, ఇప్పుడైతే అన్న సేవా కార్యక్రమాల్లో బాగా ముందుకు వెళ్తా ఉన్నారు అనంతపురం నగరంలో. ఇప్పుడు గుండె పరీక్షలు కావచ్చు, ఇంకోటి ఏదైనా కూడా వారికి సాయం చేయాలనే ఏదైనా సహాయం కోరితే వెంటనే ముందుండే చేస్తారు. అది అందులో భాగంగానే మొన్న మైనార్టీ పాప విషయంలో కూడా ఆర్థికంగా సాయం చేసి దాన్ని న్యాయం చేసే విధంగా చాలా వరకు అందరితో మాట్లాడి సాయం చేయడం జరిగింది. ఇప్పుడు వైసీపీలోనే ఖచ్చితంగా కొనసాగుతాము. ఇప్పుడు మాకు రాజకీయాల్లో గుర్తింపు ఉంది ముందు నుంచి, గతంలో నుంచి కూడా, అదేవిధంగా ఇప్పుడు కూడా గుర్తిస్తారని చెప్పి ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే టీడీపీలో ఆహ్వానాలు వచ్చినా కూడా ఇప్పటికి కూడా పోలేదు, నాకు అవసరం లేదు, ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే ముందుకు వెళ్తానని ఆయన ఖచ్చితమైన మాటతో ధీమా వ్యక్తం చేశారు. చూస్తూనే ఉండండి అనంతపురం D three news.